ఆధార్ కార్డు అనేది కేవలం ఐడి ప్రూఫ్ మాత్రమే కాదు, మీ డిజిటల్ ఐడెంటిటీ. దీని ద్వారా మీరు ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవడమే కాకుండా అనేక డిజిటల్ సౌకర్యాలను కూడా ఉపయోగించుకోవచ్చు. ఆధార్ వల్ల మీకు ఎవరూ చెప్పని ఏడు బెనిఫిట్స్ ఇవే. ఒకటి. ఆధార్ కార్డు యొక్క ఏడు ప్రయోజనాలు. నేడు ఆధార్ కార్డు కేవలం గుర్తింపు కార్డు మాత్రమే కాదు. ఇది మీ గుర్తింపు, చిరునామా, బయోమెట్రిక్ సమాచారాన్ని రక్షించే పత్రంగా మారింది. అనేక ప్రభుత్వ, ప్రభుత్వేతర సేవలకు అవసరం అయింది. కానీ ఆధార్ కార్డుతో ముడిపడి ఉన్న కొన్ని ఫీచర్లు మరియు ప్రయోజనాలు చాలా తక్కువ మందికి తెలుసని మీకు తెలుసా? రెండు. సబ్సిడీ నేరుగా బ్యాంకు ఖాతాకు, డీబీటీ, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. మీ ఆధార్ కార్డును మీ బ్యాంక్ ఖాతాకు లింక్ చేస్తే, మీరు ప్రభుత్వం నుండి సబ్సిడీని, L P G gas subsidy, Kisan Samman Nidhi, ration మొదలైనవి నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో పొందుతారు. దీంతో దళారుల పాత్ర లేకుండా పారదర్శకంగా మీకు ప్రభుత్వ ప్రయోజనాలు అందుతాయి. మూడు. ఈ కేవైసీతో నిమిషాల్లో బ్యాంకింగ్, సిమ్ వెరిఫికేషన్. ఆధార్ సాయంతో ఏ బ్యాంకులోనైనా నిమిషాల్లో ఈ K Y C, electronic know your customer చేసుకోవచ్చు. అలాగే మొబైల్ సిమ్ కొనడానికి, మ్యూచువల్ ఫండ్ లేదా డీమ్యాట్ ఖాతా తెరవడానికి ఆధార్ ఈ కేవైసీ సరిపోతుంది. నాలుగు. ఎమాధార్ యాప్తో ఆధార్ను నియంత్రించండి. యుఐడిఏఐ యొక్క ఎమాధార్ యాప్ను డౌన్లోడ్ చేయడం ద్వారా మీరు మీ ఆధార్ను పూర్తిగా నియంత్రించవచ్చు. బయోమెట్రిక్లను లాక్ చేయడం, క్యూఆర్ కోడ్లతో గుర్తింపును చూపించడం, డౌన్లోడ్ చేయడం మరియు కొత్త అప్డేట్లను ట్రాక్ చేయడం వంటివి చేయవచ్చు. లైవ్ మింట్. ఐదు. అడ్రస్ ప్రూఫ్ కోసం ఆధార్ను ఉపయోగించండి. ఆధార్ కార్డును ఇప్పుడు చాలా ప్రభుత్వ మరియు ప్రైవేట్ సంస్థలు అడ్రస్ ప్రూఫ్గా స్వీకరిస్తున్నాయి. గ్యాస్ కనెక్షన్ అయినా, పాస్పోర్టు అయినా, స్కూల్, కాలేజీ అడ్మిషన్ అయినా ఆధార్ చాలు. ఆరు. ఆదాయపు పన్ను, పాన్ లింక్. పాన్ కార్డుతో ఆధార్ అనుసంధానం ఇప్పుడు తప్పనిసరి అయింది. అలాగే ఆదాయపు పన్ను రిటర్నులు దాఖలు చేసేటప్పుడు కూడా ఆధార్ అవసరం. ఓటీపీ ఆధారిత లాగిన్ మీ రిటర్నులను త్వరగా ప్రాసెస్ చేస్తుంది. ఏడు. ఎక్కడి నుంచైనా ఆన్లైన్ అప్డేట్స్ మరియు సేవలు. మీరు యుఐడిఏఐ వెబ్సైట్ లేదా ఎస్ఎస్యుపి పోర్టల్ నుండి మీ ఆధార్లో పేరు, పుట్టిన తేదీ, చిరునామా, మొబైల్ నంబర్ మొదలైన వాటిని అప్డేట్ చేయవచ్చు. దీనికోసం క్యూలో నిలబడాల్సిన అవసరం లేదు. ఎనిమిది. పిల్లల కోసం కూడా బాల్ ఆధార్ చేయవచ్చు. సున్నా నుండి ఐదు సంవత్సరాల పిల్లలకు, ముఖ్యంగా పాఠశాల ప్రవేశాలు, ఆరోగ్య పథకాలు మరియు ప్రభుత్వ సౌకర్యాల కోసం ఆధార్ చేయడం ఇప్పుడు అవసరంగా మారింది. బాల్ ఆధార్లో బయోమెట్రిక్స్ లేవు మరియు ఐదు సంవత్సరాల తరువాత అప్డేట్ చేయాలి.